Ushodhayam Telugu news channel స్వాగతం సుస్వాగతం మిత్రులారా. మరి అలా పొద్దుగాల వార్తలలో చాలా మంచి మంచి ముచ్చట్లయితే పట్టుకొచ్చిన. ఇక అవి ఎట్లున్నాయో ఏం కథ ఒకసారి చూద్దాం పారి మిత్రులారా. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరు గ్యారంటీల అమలు విషయంలో మరి నిజంగానే ఈ అలివిగాని హామీలని, ఇక ఈ హామీలను నెరవేర్చడంలో ప్రభుత్వం విఫలమయ్యిందని ఇక రకరకాల ఓ అపనిందలు అయితే వచ్చినాయి ప్రభుత్వానికి. ముఖ్యంగా రేవంత్ రెడ్డి సర్కారుకు మొత్తం కూడా అనేక రకాలుగా పార్టీని బదనాం చేసిరు. ఇక మొత్తం మీద నిన్న ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో మరి ఈ ఆరు గ్యారంటీల కోసం ఇక దాదాపుగా ఇక ఆయన ఎంతవరకు పెట్టిండంటే యాభై ఆరు వేల కోట్ల రూపాయలు, యాభై ఆరు వేల కోట్ల రూపాయలు ఇక నిధులు కేటాయిస్తున్నట్టు ఇక నిన్న మొత్తం మీదనైతే ఇక మంచిగానే ప్రకటించింది. దీనికోసం ప్రత్యేకించి ఇక ముఖ్యంగా ఇక నిన్న బడ్జెట్ విషయాల్లో ఇక చూసుకున్నట్టయితే ఇక మూడు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్ల రూపాయల ప్రభుత్వం ఇక మొత్తం మీద ఇక ప్రధానమైనటువంటి ఈ ప్రాధాన్యత మొత్తం కూడా ఇక పథకాలకే. ఇదంత మామూలు మాట ఏం కాదు నిజంగానే. ఇక మూడు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్ల రూపాయలు ఇందులో దాదాపుగా ఇక మరి ఈ యాభై ఆరు వేల కోట్ల రూపాయలు ఆరు గ్యారంటీల కోసం. ఇక ఇంకొక విషయం ఏంటంటే ఇక ఆరు గ్యారంటీలు అమలు కావాలని మనం అనుకున్నాం మొన్నటిదాకా. మొత్తం మీద ఈ ఆరు గ్యారంటీలు ఇక అమలు పరిచే యోచనలో ఖచ్చితంగా ప్రభుత్వం ఒక ముందడుగేసిందనే చెప్పాలి. ఇక లేకపోతే పరిస్థితులంతా తారుమారయ్యేటట్టుంది. ఇక దీన్ని గమనించినటువంటి ప్రభుత్వం ముందుగా ఏం చేసిందని అంటే ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీల మీదనే ఎక్కువ ఇక నజరు పెట్టింది. ఇక అందులో ఇక ముఖ్యంగా విషయం విషయం ఏంటంటే ఇక ఐదు లక్షల ఇక కొత్తగా ఒక పథకాన్ని తీసుకొచ్చింది ప్రభుత్వం. ఏం చేసిందంటే ఈ కొత్తగా ఇక యువ వికాసం అనే ఒక పథకం తీసుకొచ్చింది. ఇక దీనికి దాదాపు ఇక దాదాపు ఐదు లక్షల మంది కాట ఇక ఉపాధి కల కల్పన కోసం మూడు లక్షల రూపాయలు ఒక్కొక్కరికి మూడు లక్షల రూపాయలు మరి ఇస్తున్నట్టు ఇక దీంట్లో పేర్కొనడం జరిగింది. అంటే మొత్తం మీద మరి ఈ మూడు లక్షల కోట్ల రూపాయలు మొత్తము ప్రభుత్వ పథకాలకే వెచ్చిస్తున్నట్టయితే ఇక మరి ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట. ఇక దీనికి బడ్జెట్ కేటాయింపులు కూడా ఇక రాజు యువ వికాసం అని ఒకటి, ఆరు గ్యారంటీలని ఒకటి, ఇక ఈ విధంగా మొత్తం కూడా బడ్జెట్ ప్రవేశపెడుతున్నట్టయితే ఇక బ్రహ్మాండంగా నిన్న ముఖ్యమంత్రి గారు అదేవిధంగా భట్టి విక్రమార్క గారు ఇక నిన్న బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఇక దీంట్లో బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు అయితే ఏహే ఇదంతా కూడా బోగసు, అంత సుత్త అబద్ధాలు, అది బడ్జెట్ బడ్జెట్ తిరగనే లేదు అని చెప్పి ఇక వీళ్ళు మాట్లాడుతున్నటువంటి మాట. బీఆర్ఎస్ అయితే ఈ బడ్జెట్లో పెద్ద మోసం ఉన్నదని అంటున్నాడు మన కేటీఆర్. ఇక డబ్బు సంచులు డబ్బు మూటలు అన్నీ కూడా ఇక ఢిల్లీకి పంపడానికి ఒక బోగస్ బడ్జెట్ని తీసుకొచ్చి ఇక మన ముందు పెట్టిర్రు. ఇదంతా ఒక పెద్ద దొంగల మూట. ఈ దొంగల మూట ప్రవేశపెట్టినటువంటి ఈ బడ్జెట్ మొత్తం కూడా ఈ దోసుకొని పోయి ఢిల్లీలో పెట్టాలనుకుంటుర్రు అని అంటారు. ఢిల్లీ పెద్దలకు పంపుతారట ఈ మూటలన్నీ, ఇగో ఇట్లా మోసం చేస్తారని చెప్పి ఇక ఆయన అంటున్నటువంటి మాట. ఇక దీనికోసం మరి నిజంగా అసలు ఏ పద్దు మరి దేనికి ఎంత కేటాయించిండు అనే విషయాన్ని మరి Ushodayam Telugu news channel మరి తొమ్మిదిన్నర గంటల సమయానికి ప్రత్యక్ష ప్రసారం అయితే మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తుంది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక తొమ్మిది నెలల తర్వాత ఇక భూమి మీదికి అడుగుపెట్టినటువంటి ఇక సునీత విలియమ్స్, పాపం ఆమె తొమ్మిది రోజులు ఉండాలని పోయిందాడు. తొమ్మిది రోజులు ఉండాలని పోయింది కానీ కొంత సాంకేతిక సమస్య కొంత తలెత్తడంతో పాపం తొమ్మిది నెలలు అన్నీ ఉండవలసి వచ్చింది. ఇక ఆమె వస్తుందా రాదా అనేది కొంతమంది నిజంగానే చాలా ఉత్కంఠమైనటువంటి పరిస్థితి ఉండే. ఇక ఆమెను తీసుకురావడానికి మొత్తం మీద అమెరికా చేయని ప్రయత్నమే లేదు, బాగానే ఖర్చు పెట్టింది. మొత్తం మీదనైతే ఇక నిన్న మరి తెల్లవారుజామున మూడు గంటల ఇరవై ఏడు నిమిషాలకు ఆమె భూమి మీదనైతే అడుగుపెట్టింది. చాలా సురక్షితంగా ఆమెను తీసుకురావడంలో మరి అక్కడ ఉన్నటువంటి అమెరికా చాలా పెద్దగా పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేసి ఆమెనైతే సురక్షితంగా తీసుకొచ్చింది. ఇక మొత్తం మీద ఇక అమెరికాతో పాటు ఆమె సునీత విలియమ్స్ మరి భారత సంతతికి చెందిన ఆమె కాబట్టి ఇక భారత్లో కూడా చాలా వరకు ఇక పటాసులతోని హర్షధ్వానాలతోని ఆనందాలతోని సంతోషాలు వ్యక్తం చేసారు. మొత్తం మీద ఆమె తిరిగి వచ్చినందుకు అందరూ సంతోషపడుతున్నారు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ముఖ్యమంత్రి రేవంత్ అన్నకు ఒక హైకోర్టు ఒక ఊరట కల్పించింది. ఇక ఇదేందనంటే ఇక జన్వాడ ఫామ్ హౌస్ ఈ కేసులో ఇక కోర్టు ఈయన మీద అయితే ఆ కేసు అయితే కొట్టివేసింది. ఎందుకంటే అది అంత పెద్ద నిషేధితమైనటువంటి ప్రాంతం కాదట, కాదు కాబట్టి మొత్తం మీదనైతే ఇక ఒక ఊరటైతే లభించదనే చెప్పాలి. ఒక మాట చెప్పుకోవాలి, ఎందుకంటే కోర్టులు చట్టాలు అనేవి ఒక్కోసారి ఇట్లాంటి విషయాలు జరిగినప్పుడు ఇది ఉన్నోళ్ళకే వర్తిస్తుంది కానీ నిజంగా ఇది పేదలకు వర్తించింది. ఒక రకంగా చెప్పాలి కొన్ని కొన్ని చట్టాలు అట్లనే ఉన్నాయి. ఇప్పుడు దీన్ని బట్టి చూస్తే మనకు అర్థమవుతుంది. ఎందుకనంటే పెద్దవాళ్ళు ఏది చేసినా కానీ పెద్దగా కేసులు అవంతలవే మాపైపోతాయి. చిన్నవాడు ఆడు తప్పు చేయకున్నా సరే తప్పు చేసిందని ఎవడన్నా కేసు పెడితే మాత్రం ఖచ్చితంగా శిక్షలు పడతాయి. ఇక ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక సీఎంపై అనుచిత వ్యాఖ్యలు చేసి మరి కేసుల పాలైందెవరు అని అంటే కేటీఆర్ గారు. ఒక ముఖ్యమంత్రి గారి మీద ఇష్టం వచ్చినట్టు నోరు వారేసుకున్నాడు అని చెప్పేసి ఆయన మీద కేసు పెట్టి ఇక ఈ విషయంలో కూడా కేటీఆర్ గారి మీద ఇక మొత్తం మీద ఈ కేసు కూడా కొట్టేసి, ఇక అక్కడనేమో మన రవంతన్న కేసు కొట్టేసిర్రు, మరి ఇక్కడనేమో మన రామన్న కేసు కూడా కొట్టేసిర్రు. ఇగో గిట్లుంటుంది అన్నట్టు చట్టం గిట్లా పనిచేస్తుంటుంది. ఓ సార్ ఈయన్నే ఇగో రాజకీయాలలో పరిస్థితి ఇదే. అందుకే చాలామంది సామాన్య కార్యకర్తలు ఒకరికో ఒకరిపై ఒకరు దాడులు చేసుకుంటారు, పార్టీల కోసం దాడులు చేసుకుంటారు, జెండాల కోసం జగడం పెట్టుకుంటారు. ఇక నిజంగా తమ కుటుంబాలను సైతం ఒక్కోసారి మరి వాళ్ళను పట్టించుకోరు, కానీ ఈ నాయకుల కోసం ఇగో ఈ విధంగా కొట్లాడుకుంటారు. కానీ మరి మనం ఇలా చూస్తున్నాము, ఇక కేటీఆర్ మీద కేసు కొట్టేసిర్రు, ఇక కేటీఆర్ మీద కేసు కొట్టేసిర్రు, మరి రేవంత్ రెడ్డి మీద కూడా కేసు కొట్టేసి. అంటే ఈ లోపాయకార ఒప్పందాలు గిట్నే ఉంటాయి మిత్రులారా. మీరు అనవసరంగా గ్రామాలు జెండాలు పెట్టుకొని ప్రచారాలు చేసుకుంటా మీరు చేసుకుంటే చేసుకోరు, కానీ గల్లలు పట్టుకొని కొట్లాడుకోకూడదు. ఎందుకంటే వీళ్ళంతా ఒకటే. మనం ఊర్లల్లా చిన్న చిన్న బస్తీలల్లా మనం కొట్లాడుకుంటాం, కానీ ఈ నాయకులంతా ఒకటే ఉండరు. ఫోన్లో మాట్లాడుకొని నా కేసు నేను కొట్టేస్తా, నీ కేసు నువ్వు కొట్టేయి అని అనుకుంటే అయ్యేపా, ఇద్దరు కాంప్రమైజ్ అయ్యారంటే కథం అయ్యేపా. కాబట్టి ఇగో అట్లా నడుస్తుంటాయి. ఇక మొత్తం మీదనైతే ఇక కేసులు అయితే కొట్టేసుకున్నటువంటి పరిస్థితి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే హైదరాబాద్లో మరో కంపెనీ, మరి తెలంగాణలో మరో కంపెనీ పెట్టడానికి మరి హైదరాబాద్లో మన ముఖ్యమంత్రి మన రేవంత్ అయితే మరి కలవడం జరిగింది. మేక్ డొనాల్డ్ ఆఫీసు మరి హైదరాబాద్లో ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా నిన్న మన రవంతనాన్ని కలిసి ఇక దీని మీద పెట్టుబడులు పెట్టడానికి ఒక ఒప్పందం కూడా చేసుకుంది. ఇక మొత్తం మీదనైతే మళ్ళా కొంతమందికి ఉపాధి అవకాశం అయితే వచ్చేటువంటి పరిస్థితి. మొత్తం మీద తెలంగాణలోని ఇక అనేక పెట్టుబడులు పెట్టడానికి మరి ముందుకొస్తున్నటువంటి పారిశ్రామికవేత్తలు, ఇక ఇది కూడా ఒక సంతోషించదగ్గటువంటి విషయమే. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే చాలా మంది దాదాపుగా కొన్ని ఏళ్ల నుంచి తెల్ల రేషన్ కార్డు వాడుతారు. ఇక దారిద్ర దిగువరేఖకున్నటువంటి డెబ్బై ఐదు శాతం మంది నిరుపేదలని చెప్పేసి ఇక అనేక రకాల లబ్ధి పొందుతున్నారట, సబ్సిడీలు పొందుతున్నారట. ఇక నిజంగా ఇలా చాలా మంది అనర్హులు ఉన్నారు. అరే ఎన్ని ఏళ్ళు రాబాయి ఇట్లా దశాబ్దాలుగా ఇంకా ఇంత అభివృద్ధి చెందుతుంటే కూడా ఇంకా దారిద్ర దిగువరేఖనే ఉన్నారా వీళ్ళు? డెబ్బై ఐదు శాతం మంది చాలా మంది ఇప్పటికీ ఆర్థికంగా బలపడ్డారు, ఆర్థికంగా నిలదొక్కున్నారు. నిజంగా ఆయన ఏమంటున్నాడంటే తలసరి ఆదాయం పెరుగుతుంది, అయినా డెబ్బై ఐదు శాతం జనాభా దారిద్ర్య రేఖకు దిగువ ఉన్నట్టు చూపిస్తున్నటువంటి లెక్కలు మొత్తం కూడా తప్పని చెప్పి కేంద్రానికి ఒక లేఖ రాసింది సుప్రీంకోర్టు. మొన్న కూడా ఒక మాట అన్నది, అసలు ఉచితాలు ఎందుకు, అసలు ఉచితాలు ఎందుకు ఇస్తున్నారు? అది ఏ ఉచితమైనా సరే ప్రభుత్వాలు ఉచితం ఇస్తున్నాయి అని అంటే ప్రజలకు మీరు ఏం నేర్పిస్తుర్రు? అసలు ఉచితాలు ఎందుకు? ఈ ఉచితాల మీదనే గతంలోనే సుప్రీంకోర్టు సీరియస్ అయింది కేంద్రం మీద. ఇగో ఇప్పుడు కూడా అదే అని అంటున్నది. ఇవాళ నిజంగా తలసరి ఆదాయం పెరుగుతున్నప్పుడు నిజంగా దీనివల్ల ఎవరైతే నిజంగా నిరుపేదలు, దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నటువంటి అర్హులు ఎవరైతున్నారో, లబ్ధిదారులు ఎవరైతున్నారో వాళ్లకు నిజంగా ప్రభుత్వం చేస్తున్నటువంటి పథకాలు, ఇస్తున్నటువంటి పథకాలు ఇవన్నీ కూడా అందకుండా పోతున్నాయి. అంటే నిజమైనటువంటి దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నటువంటి పేదలకు ఈ ప్రభుత్వం ఇచ్చేటువంటి పథకాలు అందకుండా పోతున్నాయి. ఇది నిజంగా చాలా వాస్తవం మిత్రులారు. ఈ లెక్కలు తేలాల్సినటువంటి అంశం ఉంది. దీన్ని కూడా ఒక ప్రయోగాత్మకంగా తీసుకోవాల్సినటువంటి అంశం అయితే ఇది తప్పకుండా కేంద్రం దీని మీద మరొకసారి ఆలోచన చేయాలి. చేసి దీని మీద ఖచ్చితంగా ఒక సమగ్రమైనటువంటి ఒక సమగ్రమైనటువంటి నివేదికను తీసుకొచ్చి ఖచ్చితంగా సుప్రీంకోర్టుకి ఇవ్వాలి. లేకపోతే వాడు ఎన్నడో తాతల నాటి నుంచి తెల్ల రేషన్ కార్డు అట్లనే ఉంటుంది. ఆడు నిజంగా ఆ రేషన్ బియ్యం తిననే తినడు. అవి తీసుకపోయి ఏం చేస్తాడు? ఏడు రూపాయలకో, ఎనిమిది రూపాయలకో, తొమ్మిది రూపాయలకో, పది రూపాయలకో అమ్మేస్తాడు.
ఎందుకంటే వాళ్ళకి అంత అవసరం లేదు. పేరుకే వాళ్ళకి తెల్ల రేషన్ కార్డు ఉంటుంది, వాళ్ళు పేదలు కారు. సుప్రీంకోర్టు చాలా మంచి మంచి పని చేసింది, మంచి పని చేసింది. దశాబ్దాలుగా ఎన్ని ఏళ్ళ నుంచి నిజంగా తలసరి ఆదాయం పెరుగుతున్నప్పుడు ఇంకా కూడా మేము నిరుపేదలము, మాకు తెల్ల రేషన్ కార్డే కావాలంటే ఏమో గుడిసెలు ఉన్నోడు గుడిసెలనే ఉంటుండు, సైకిల్ దొక్కటోడు సైకిలే దొక్కుతున్నాడు, కనీసం ఇండ్లు కట్టుకోలేనోడు ఇలా చూస్తున్నామా, ఇలా చూస్తున్నాం మనం. ఇవాళ ఇందిరమ్మ ఇండ్ల కోసం లక్షల దరఖాస్తులు వచ్చినాయి. ఆ లక్షల లక్షల దరఖాస్తులలో జల్లెడ పడితే జల్లెడ పడితే నిరుపేదలు అనేటి ఎంతమంది ఉన్నారు అనేది కూడా తెలిసిపోతుంది. దీన్ని బట్టి దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నటువంటి పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ న్యాయం జరిగేటువంటి అవకాశం. ప్రభుత్వాలు ఎందుకు అట్లా ఆలోచన చేయవు మరి? అంటే సుప్రీంకోర్టు చెప్పేదాకా కూడా మీకు సోయి ఉండదా? అంటే సుప్రీంకోర్టు చెప్పేదాకా కూడా మీకు కనీసం మీకు తెలివి ఉండదా? దీని మీద ఎందు ఎందుకు మాట్లాడరు పార్లమెంట్లో? దీని మీద ఎందుకు మాట్లాడరు? ఎందుకంటే నిజమైనటువంటి గత ప్రభుత్వం చేసినటువంటి వాటిలో దళిత బంధు అనే ఒక పథకాన్ని తీసుకొస్తే నిజంగా పేరుకే దళితులు, కానీ నిరుపేద దళితులకు పథకాలు అందలే. ఎందుకంటే దాన్ని కూడా రాజకీయమైనటువంటి కొంత పైరవీలు ఇవన్నీ చాలా కథ ఎక్కువ ఉంది దానికి. కానీ నిజంగా మరి ఆ పథకం పెట్టినటువంటి ఆలోచన మంచిది, కానీ మరి దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నటువంటి దళితులకు దళిత బంధు అందలే. ఇట్లా ఇది ఒక రకమైనటువంటి మోసం. అందుకే సుప్రీంకోర్టు ఒక స్పష్టమైనటువంటి ఒక చట్టం తీసుకురావాలి. దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నటువంటి దళితులకు ఒక పథకాలు, దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు వీళ్ళని ఒక సపరేట్గా ఒక కేటగిరీని చేయాలి, సపరేట్గా కేటగిరీ చేయాలి. అప్పుడు నిజంగానే ప్రభుత్వ పథకాలు అనేటివి ఇప్పుడు మీరంటున్నటువంటి ఏబిసిడి ఏదైతుందో ఆ విధంగా వాళ్ళకు అందజేసినట్టయితే నిజమైనటువంటి న్యాయం జరుగుతుంది, నిజమైనటువంటి లబ్ధిదారికి ఆ లబ్ధిదారునికి న్యాయం జరుగుతుంది. మీరు కేటాయించండి. నిజమైనటువంటి దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నటువంటి వాళ్ళు దళితులే కావచ్చు, ఎస్సీలే కావచ్చు, ఎస్టీలే కావచ్చు, బీసీలే కావచ్చు, ఆఖరికి ఓసీలు కూడా చాలామంది కొంతమంది పేదలు ఉన్నారు. ఓసీలు కూడా కొంతమంది దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళను కూడా ఆదుకోండి, వాళ్ళను కూడా ఆదుకోండి, వాళ్ళకు కూడా సబ్సిడీలు ఇవ్వండి, వాళ్ళకు కూడా ఆర్థికంగా నిలదొక్కునేందుకు అవకాశం ఇవ్వండి, ప్రభుత్వ పథకాలలో వాళ్ళ వాటా వాళ్ళకి ఇవ్వండి. ఇట్లా న్యాయం జరుగుతుంది కదా. ఇది కాదా న్యాయం అంటే?
కానీ మిత్రులారా, సుప్రీంకోర్టు చాలా మొత్తం మీద అయితే ఒక మంచి నిర్ణయం తీసుకుందనే చెప్పాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఈ మధ్యకాలంలో టూలెట్ బోర్డులు ఎక్కడ చూసినా కనబడుతున్నాయి. టూలెట్ బోర్డులు టూలెట్ బోర్డులు ఎందుకు పెడతారు? ఇల్లు ఖాళీ ఉన్నది అని చెప్పి బోర్డు పెడతారు. ఇక నిన్న మొత్తం మీద మన కేసీఆర్ సార్ ఆఫీస్ గజ్వెల్లిలో ఉన్నటువంటి కేసీఆర్ సార్ ఆఫీస్కు ఇక టూలెట్ బోర్డు పెట్టిరట మన బీజేపీ శ్రేణులు. అరే ఇట్టెట్లా పెడతారా అబ్బాయి, మా సార్ ఆఫీస్కు ఏమో తాళం వేసిర్రు, ఓ టూలెట్ బోర్డు పెట్టిర్రు ఎందుకని చెప్పి ఇక బీఆర్ఎస్ నేతలు ఆడు కురుకొచ్చిర్రు. ఏ పదిహేను నెలల నుంచి పత్తలేడు జాడలేడు, ఎక్కడ పోయిండో అర్థమైతలేదు, అసలు ఆఫీస్కి వచ్చే పనే లేదు, మేము మా మాకీడ స్థానికంగా మా గోడినట్టోడ లేడు, మా బాధ చెప్పుకుంటందుకు ఈడ దిక్కే లేడు, ఇక చూసి చూసి మా కళ్ళు గాయాలు కాసినాయి అని చెప్పి ఇక ఆఫీస్కు తాళం వేసిర్రు. ఇక రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేసిర్రు. ఇక బీజేపీ పోలీసు ఆయన మంచి పని చేసిర్రు. ఇక ఈ దెబ్బతో బీఆర్ఎస్ నేతలు అంతా ఉరికొచ్చి ఇక బీజేపీ శ్రేణుల మీద ఆడ ఎవరెవరైతే ధర్నాలు రస్తారోకలు చేస్తున్నారో వాళ్ళ మీద మొత్తము ఇగో మా సార్ ఆఫీస్కి వీళ్ళు తాళం వేసిర్రు, టూలెట్ బోర్డు పెట్టిరని చెప్పి ఇక పోలీసులకు ఫిర్యాదు చేసిరట. ఈ పంచాయతీ కొత్తగా మోపైంది మళ్ళా. ఇక మరి ఆయన ఎందుకో ఏమో కానీ మరి అసెంబ్లీకి రాకపాయే, మరి తనను నమ్ముకున్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో, ఓట్లేసినటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో మరి ఆ ప్రాంతానికి కనీసము వాళ్ళకు ఏ బాధలు ఉన్నాయి, ఏ కష్టాలు ఉన్నాయి, వాళ్ళు ఏం చెప్తారని ముచ్చట వినాలి కదా. ఆ నియోజకవర్గంలో ఆ ప్రజల్ని కలవకపోయినా పర్వాలేదు కానీ మరి గజ్వేల్లో ఉన్నటువంటి తన ఆఫీస్ కార్యాలయంలో ఎప్పుడన్నా ఒకనాడు అట్లా కూర్చోవాలి కదా. పాపం షీపర్లు వస్తురట, ఊడుస్తురట, పోతురట, గింతే. ఇక ఆడ దిక్కుదీము లేకుండా మొత్తం వెలవెల పోయి ఒకప్పుడు ఎప్పుడు వస్తాడా అని దేవునికి ఎదురు చూసినట్టు ఎదురు చూసేది కేసీఆర్ కోసం. ఇప్పుడు కనీసం అక్కడ చూసిన పాపాన ఎవడు పోతలేడట. ఇక మొత్తం మీద వాళ్ళు గరమయ్యారు. మొత్తం మీద ఏ మేము ఇంత చేసి మేము ఇట్లా గెలిపించుకుంటే పోయి ఆయన ఫామ్ హౌస్కే పరిమితం అయిపోయిండు. ఇక అటు చూస్తేనేమో ఇక అసెంబ్లీకి పోతలేడు, మరి ఈడికి వస్తేనేమో ఆఫీస్కి వస్తలేడు. ఇక ఏది ఏమైనా సరే అని ఇక తాళం వేసి ఇక టూలెట్ బోర్డు పెట్టిర్రు. ఇక ధర్నాలు రాస్తా రోకోలు చేస్తున్నారు. ఇక మొత్తం మీదనైతే లొల్లి బాగానే జరుగుతుంది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ఓయూలో కూడా ఇక విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో నిరసనలు, రాస్తారోకోలు, బ్రహ్మాండమైనటువంటి నిరసనలు. ఇక ఇవాళ ఓయూ మొత్తం కూడా బంద్కు పిలుపునిచ్చింది. ఓయూ విద్యార్థులు అంటే ఉస్మానియా యూనివర్సిటీ ఒక బుద్ధ భూమి, ఇవాళ యుద్ధ భూమిగా మారిపోయి ఒక చారిత్రాత్మకమైనటువంటి అనేక పోరాటాలు ఈ ఉస్మానియా గడ్డ నుంచే మరి నిజంగా ఉస్మానియా గడ్డ అనేది ఉద్యమాలకు పురిటి గడ్డ. అనేక విద్యార్థి సంఘాలు మరి ఇక్కడ ఉంటాయి. ఇవాళ ప్రభుత్వం వాళ్ళ మీద ఒక పైశాచికమైనటువంటి ఒక ఆంక్షలు విధించింది. అదేంటనంటే నిరసనలు తెలిపేటువంటి నిరసనలు తెలిపేటువంటి అంశంపై ఇక్కడ ఎలాంటి నిరసనలు తెలిపొద్దు అని చెప్పేసి ఆంక్షలు విషేదు ఆంక్షలు విధిస్తూ నిరసనలకు వ్యతిరేకంగా నిషేధం విధించింది ప్రభుత్వం. సిగ్గుచేటైనటువంటి విషయం ఇది. చాలా ప్రభుత్వానికి నిజంగా సిగ్గుచేటైన విషయం. నిజంగా నిరసనలు తెలపడానికి కూడా దానిపైన కూడా నిషేధం విధిస్తే, ముఖ్యంగా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులపై నిరసనలు తెలిపేటువంటి అంటే ప్రశ్నించే గొంతుకలను ఏ విధంగా మరి నొక్కి పారేస్తారో దీన్ని బట్టి అర్థమవుతుంది. అరే నిరసనను తెలిపే హక్కు లేదట, దానిపై కూడా నిషేధమట. ఇక దీని మీద మొత్తం మీద అన్ని విద్యార్థి సంఘాలు ఏకమైనవి. ఇక మొత్తం మీద ఇవాళ ఓయూకు బంధుకు కూడా పిలుపునిచ్చింది. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ప్రభుత్వం వెంటనే ఆ నిషేధ ఆజ్ఞలు ఏవైతున్నాయో ఆ వాటిని వెంటనే ఎత్తివేయాలి. ప్రభుత్వం ఎత్తివేయాలి, విద్యార్థి సంఘాలకు క్షమాపణ చెప్పాలి. లేకపోతే పునాదులు కదిలిపోతాయి పార్టీ. ఇక్కడి నుంచి పునాదులు కదిలిపోతాయి. మళ్ళా ఒక పది నిజంగానే ఓ పదేళ్ల కింద మీ పరిస్థితి ఎట్టున్నదో ఓ గదే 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 పదేళ్ల కింద మీ పరిస్థితి ఎట్టున్నదో కాంగ్రెస్ పరిస్థితి ఇక మళ్ళీ సేమ్ గదే అయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే విద్యార్థి లోకంతో పెట్టుకున్నోడు ఎవ్వడు కూడా ఏ రాజకీయ పార్టీ కూడా బాగుపడినటువంటి చరిత్రలో ఎవ్వడు కూడా బాగుపడ్డటువంటి పరిస్థితి లేదు. అదొకటి దృష్టిలో పెట్టుకోవాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక పటాన్ చెరువు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, ఈయన చాలా గమ్మత్తైనటువంటి మనిషి. ఈ పటాన్ చెరువు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి అని ఈ మధ్య కాలంలో ఈయన కూడా ఊసరవెల్లి లాగా చేస్తుంది. ఊసరవెల్లి ఎట్లా రంగులు మారుస్తుందో మాట మాటకు ఇగో ఈయన కూడా ఇక మొన్నటిదాకా బీఆర్ఎస్ ను ఇష్టం వచ్చినట్టు మాటలు మాట్లాడినటువంటి ఈయన ఇక కాంగ్రెస్ పార్టీలకు వచ్చి నేను చేరుతున్నట్టుగా అలాయి బొలాయి తీసుకున్నాడు, దండలు మార్చుకున్నాడు, సెకండ్ ఇచ్చుకున్నాడు, కొన్ని కాంగ్రెస్ చేస్తున్నటువంటి కార్యక్రమాలకు కూడా హాజరయ్యాడు. ఈయన ఎప్పుడైతే మరి బీఆర్ఎస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్లోకి వచ్చిన తర్వాత సుప్రీంకోర్టు ఒక కఠినమైనటువంటి నిర్ణయం తీసుకొని ఈ ఫిరాయింపు ఎమ్మెల్యేల మీద ఇక ఖచ్చితంగా చట్టపరమైనటువంటి చర్యలు ఉంటాయి అని చెప్పిన తర్వాత పాపం మనోనికి వణుకు పుట్టింది, ఒక జనుకు పుట్టిందని అనుకోవాలి. మొత్తం మీద ఏమైంది, మళ్ళా వెంటనే ఎప్పుడైతే ఫిరాయింపు చట్టం నాకు కూడా వర్తింపుతుందని అర్థమైందో ఇక ఆయన ఏమంటుండంటే ఇప్పుడు ఏ నేను బీఆర్ఎస్ఏ, నేను బీఆర్ఎస్లోనే ఉన్నా, నా పటాన్చెరు నియోజకవర్గ అభివృద్ధి పనుల కోసం నేను కేవలం ముఖ్యమంత్రిని కాదు కలిసిన గంతే. ఇక దీనిని చాలా మంది కొంతమంది నా మీద అనవసరమైన మాటలు మాట్లాడి నేను కాంగ్రెస్లో చేరుతున్నట్టు వక్రీకరించిర్రు అని నన్ను మాట్లాడు వక్రీకరించిరట. కానీ ఈయన కాంగ్రెసు కాదట, బీఆర్ఎస్ ఏనట. మరో పదిహేను ఇరవై రోజుల క్రితం క్యాంప్ ఆఫీసును ముట్టడించి ప్రజలంతా ఆ ఆఫీస్ మీద దాడి చేసిర్రు, కుర్చీలు ఇర్రగొట్టిర్రు, బల్లలు వలగొట్టిర్రు. ఎందుకు వలగొట్టిర్రు అంటే బీఆర్ఎస్ వాళ్ళే పోయిర్రు. బీఆర్ఎస్ వాళ్ళు పోయి ఏమంటున్నారంటే ఇక ఆఫీస్ మీద దాడి చేసి, ఇక చూడండి మిత్రులారా, ఆఫీస్ మీద దాడి చేసి ఆఫీస్ మీద దాడి చేసి ఏమన్నారంటే నువ్వు ఫోటో అట్లెట్లా పెడతావు, ఫోటోలలో అయింది, ఆడ ఫోటోలలో అయింది అంటే నేనేమో అభిమానంతో పెట్టుకున్నా అని ఈయన అంటాడు. అట్లా ఇక ఆడ కూడా ఒక ధర్నా, ఒక రస్తారోకో బ్రహ్మాండంగా చేసి ఈయనకు వ్యతిరేకంగా. ఇక ఈయన ఏందనంటే గోడ మీద పిల్లిలాగా జరసేపు వీళ్ళు రాగానే నేను ఇదే పార్టీ అంటుండు, వాళ్ళు రాగానే వాళ్ళకి ఇదే పార్టీ అంటుండు. ఇక మొత్తం మీద ఇక నిన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు, ఏ నేను ఏ పార్టీ కాదు, నేను ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ అని. ఇగో ఇట్లా రాజకీయాలు అయితే గిట్లున్నాయి మిత్రులారా. ఇక ఆయన నట అభివృద్ధి పనుల కోసం ముఖ్యమంత్రి గారిని కలిసినందుకు వక్రీకరించినట. ఇక ప్రజలే ఆలోచన చేయాలి మరి ఏం కథ ఏందో. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక సామాజిక కార్యకర్త అయినటువంటి మరి భూపాలపల్లిలో రాజలింగమూర్తి హత్య, ఇక దీనికి సంబంధించి మరి ఆయన భార్య సరళ నిన్న ఒక ప్రెస్ మీట్ కార్యక్రమం ఏర్పాటు చేసింది. ఆమె ఏమంటుందంటే నా భర్త నా భర్తది ముమ్మాటికి ఇది రాజకీయ హత్యనే, కాళేశ్వరంలో జరిగినటువంటి అవినీతి మీద మొత్తం కూడా ఈ బండారం బయట పెట్టడానికి హైకోర్టులో కేసు వేసిండు ఆయన. సాక్ష్యాలు ఆధారాలన్నింటినీ సేకరించి కోర్టుకు సబ్మిట్ చేసింది. ఇక దీనిని మరి కొన్ని రాజకీయ పక్షాలు ఒక కక్షపూరితమైనటువంటి వాతావరణంతో నా భర్తను కక్ష కట్టింది. ఇక ఆ కక్షలో భాగంగా ఇక కేసీఆర్, కేటీఆర్ అదేవిధంగా గండ్ర ప్రమేయం ఖచ్చితంగా ఈ హత్యలో ఉన్నది. మరి వీరిపై వీరి మరి వీళ్ళతో నాకు ప్రాణభయం కూడా ఉన్నది.
ఇప్పటికే నా భర్తను హత్య చేసిరని చెప్పి ఇక సామాజిక కార్యకర్త రాజలింగమూర్తి మరి ఆ సరళనైతే ఆరోపిస్తున్నటువంటి విషయం. నాకు తగు న్యాయం చేయాలని చెప్పి ఆమె ప్రభుత్వాన్ని వేడుకోవడం కూడా జరిగింది. మరి ప్రభుత్వం ఎందుకో కానీ ఈ విషయంలో ఎందుకో స్పందిస్తలేదు. మరి దీంట్లో కూడా ఏమన్నా ఒప్పందాలు ఉన్నాయా మరి రేవంత్ రెడ్డికు రామన్నకు తెలుస్తలేదు. ఎందుకనంటే ఒకవైపు చాలా బలమైనటువంటి వ్యక్తుల మీద ఒక సామాన్యమైనటువంటి సామాజిక కార్యకర్త కేసులు వేస్తే అది మామూలు కేసు కాదు, కాళేశ్వరం కేసు అంటే. మరి దీనిని ప్రభుత్వం ఎందుకు పట్టించుకుంటలేదు అనేది ఇవాళ ప్రజలు నిజంగా చర్చించుకుంటున్నటువంటి విషయం. ఇప్పటికీ రాజలింగమూర్తి భార్య అనేక సార్లు ఈ మాట మాట్లాడి తనకు రక్షణ లేదని, నా భర్తను ఫలానా వాళ్ళే చంపించిరని, ఇప్పటికీ మేము భయం గుప్పెట్లో బతుకుతున్నామని, మాకు తగిన న్యాయం చేయాలని చెప్పి, అదేవిధంగా హంతకులకు నిజమైనటువంటి హంతకులను పట్టి శిక్షించాలని చెప్పి ఆమె చాలా స్పష్టంగా చెప్తున్నటువంటి చెప్తున్నప్పటికీ ప్రభుత్వం కూడా ఇంకా కూడా పట్టించుకున్న పాపాన పోతలేదు. మరి ప్రభుత్వం ఎందుకు దీన్ని పక్కదారి పట్టిస్తుంది అనేది ఇక వేచి చూడాలి. సో మిత్రులారా, ఇది ఇవాళ ఇవాళ పొద్దుగాల వార్తలు. ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకగా ప్రతిరోజు ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి Ushodayam Telugu news ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి Ushodayam Telugu news channel.